యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు agri vehicles vlogs YouTube channel. ఈ రోజు మీ ముందుకి ఒక Secondhand tractor అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. Jhondeere five one zero three S బండి అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. ఈ రోజు మేము ముందుకైతే Jhondeer two wheel drive tractor అయితే అమ్మకానికి అయితే తీసుకోవడం జరిగింది. ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. ట్రాక్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఎనిమిది మోడల్ బండి, టూ థౌజండ్ ఎయిట్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. బ్లాక్ ఇంజన్, ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది. ఈ ట్రాక్టర్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. ట్రాక్టర్ యొక్క టైర్లు వచ్చేసరికి ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు ఫార్టీ పర్సెంట్గా లైఫ్ అయితే జరిగింది, నలభై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి. రీసెంట్గా ట్రాక్టర్కు ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు. బండికి వచ్చేసరికి నాన్ పవర్ స్టీరింగ్ ఉంది. ఈ బండి అయితే నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఎటువంటి రిపేర్ అయితే లేదు. బండి వచ్చేసరికి ఎక్కువ రీడింగ్ కూడా తిరగలేదు. ఓన్లీ వాడి సొంత పనులకు సొంత పొలమని మాత్రమే వాడుకున్నామని ఓనర్ చెప్పడం జరిగింది. క్లచ్ ప్లేట్స్ కానీ, పీటీఓ కానీ, గేర్ బాక్స్ కానీ అంతా నీట్ కండిషన్లో ఉన్న ఎటువంటి రిపేర్ అయితే లేదు. బండికి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు. బండి అయితే మంచి కండిషన్లో, నీట్ కండిషన్లో ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్ ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి కావాలనుకుంటే కాల్ చేసి మాట్లాడండి. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. ఈ ట్రాక్టర్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి లక్ష ఇరవై వేలు మాత్రమే చెప్తున్నారు. రెండు వేల ఎనిమిది మోడల్ బండి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో టైటిల్లో ఉంటుంది. బండి అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి.